కొయ్యలగూడెంలోని అనేక సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తూ ముందుకు సాగుతున్న సమైక్య యూత్ అధ్యక్షులు గంగిరెడ్ల సతీష్ జన్మదిన వేడుకలు కొయ్యలగూడెంలోని ఆయన నివాసం వద్ద ఘనంగా నిర్వహించారు. సభ్యులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో భారీ కేక్ను కట్ చేసి మిఠాయిలను పంపిణీ చేశారు. గంగిరెడ్ల సతీష్ మరియు సభ్యులు కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సమయంలో సమైక్యంగా ఉండాలి అనే నినాదంతో రాష్ట్రం విడిపోకూడదు అనే సంకల్పంతో ఏర్పాటు చేసిన సమైక్య యూత్ నేటికి పన్నెండు సంవత్సరాలు అయిన సందర్భంగా సమైక్య యూత్ సభ్యులతో కలిసి అధ్యక్షులు సతీష్ పురవీధుల్లో బైక్ ర్యాలీ నిర్వహించి ప్రధాని కూడళ్ల వద్ద భారీ కేక్ను కట్ చేశారు. అనంతరం పలువురు వక్తలు మాట్లాడుతూ రాజకీయాలకు కులమతాలకు అతీతంగా ఎంతో మందికి సేవలు అందించిన సమైక్య యూత్ సభ్యులను గ్రామం ఎప్పటికీ మర్చిపోదని గుర్తు చేసుకున్నారు. అనంతరం గంగిరెడ్ల సతీష్ నివాసం వద్ద ఏర్పాటు చేసిన విందు కార్యక్రమంలో పాల్గొని పన్నెండు సంవత్సరాల పుష్కర సమైక్యత ఆవిర్భావ దినోత్సవం మరి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నక్కా బాబీ, చెప్పులు మధుబాబు, శనగ హిమశంకర్, జె జవహర్లాల్ నెహ్రూ, విజయ్, గూడపాటి శ్రీహర్ష, కంబంపాటి సాయికృష్ణ, కొడపాక పాండు, ఏపూరి సతీష్, వాగు పార్థసారథి, చిటికెన రమేష్, వీరవరపు నివాస్, దారం రవి, గణేష్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
సమైక్య సమైక్య పిల్లర్స్ మెయిన్ పిల్లర్లో ఒకడు మా నక్కా బాబీ. నక్కా బాబీ కూడా రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు సమైక్య పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమం చేసిన సమైక్య సభ్యులందరూ కూడా పేరు.
అందరికీ నమస్కారం. నా నేనైతే ఇల్లు షాపు తప్ప కనీసం రోడ్డు మీద కూడా వచ్చేటువంటి కాదు నేను. అటువంటిది గత పంచాయతీ ఎన్నికల్లో బయటకు వచ్చి ఎలక్షన్లో పనిచేసినప్పుడు నాకు పరిచయమైన సమైక్యత అంతకుముందు అన్ని సమస్యల మీద పోరాటం చేస్తాం, చూడటం, నేను ఇన్స్పైర్ అవ్వడం, మన ఆలోచనలకు చాలా దగ్గరగా పనిచేస్తున్నారు, కుర్రోళ్ళు చాలా కరెక్ట్ గా పనిచేస్తున్నారు. గత సమైక్యాంధ్ర ఉద్యమం టైంలో నేను ఇక్కడ లేకపోయినా కూడా.
మనోడు ఒకసారి మాట్లాడతాడు మన యూత్ గురించి.
నేను అందరికీ సుపరిచితుడినే. నా పేరు హిమశంకర్ అండి. ఇక్కడ కొయ్యలగూడెం గ్రామంలోనే పుట్టి పెరిగాను. ఇప్పుడు రాజమండ్రిలో స్థిరపడ్డాను. కానీ రాజమండ్రి వెళ్ళి నేను ఎదిగాను, నేను పని చేసుకోగలుగుతున్నానంటే దానికి ఇన్స్పిరేషన్ సతీష్ అన్నయ్య. సో సతీష్ అన్నయ్య అనడం కంటే ఇక్కడ ఉన్న కలిసి మమైకంగా ఉండే సమైక్య యూత్ సభ్యులనే అంటాను. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా, కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి, ప్రతిదానికి అతీతంగా ప్రపంచవ్యాప్తంగా ఒక తెలుగు తెలుగు జిల్లాల్లోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా నిష్కల్మషంగా కలిసిమెలిసి ఒక ఊరిని, ఒక గ్రామాన్ని, ఒక మండలాన్ని, ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే సత్సంకల్పంలో ఉన్న అన్ని రకాల మైండ్ సెట్లు కలిసింది ఒక కొయ్యలగూడెం గ్రామంలో.
ఇది ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే సమైక్యత అనేసరికి పార్టీలు పక్కన పెట్టి అందరూ కలుస్తాము. మాకు గ్రామ అభివృద్ధి ముఖ్యం రాజకీయాల కన్నా కూడా. మరి అలాగే మరి మొదటి నుంచి కూడా నిలబడి సమైక్యతకి మెయిన్ పిల్లర్లో ఒకటైన మా రమణ కూడా మాట్లాడతాడు.
ఈరోజు సమైక్యత ఏర్పడి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అలాగే సమైక్యత అంటే ఒక వ్యవస్థ కాదు, ఇది ఒక ఉద్యమం ఉద్యమం ద్వారా ఉద్యమ స్ఫూర్తితో వచ్చిన ఒక స్వచ్ఛంద సంస్థ. ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా సరే, హాస్పిటల్ అయినా కానీ, బ్లడ్ కావాలన్నా, హాస్పిటల్ హాస్పిటల్ అయినా పనున్నా.